Welcome to D Y news.
ప్రభుత్వం మొండి వైఖరిపై తిరువూరు పట్టణ వీధిలో భిక్షాటన మానవహారం చేపట్టిన అంగన్వాడీ వర్కర్లు. ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన భిక్షాటన మానవహారంలో మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్స్ అంటే రాష్ట్ర ప్రభుత్వానికి అంత చులకన సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు బలగాని వెంకటేశ్వరరావు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షా ఏడు వేల మంది అంగన్వాడీ కార్యకర్తలు హెల్పర్స్ ఆందోళన చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం చర్చల పేరుతో కాలయాపన చేస్తూ అత్యంత దుర్మార్గంగా వ్యవహరిస్తోందని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు వెంకటేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. బుధవారం పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి అనంతరం ఫ్యాక్టరీ సెంటర్లో మానవారం అనంతరం తిరువూరు పట్టణంలో పెద్ద ఎత్తున అంగన్వాడీ వర్కర్లు ఆయాలు భిక్షాటన చేయడం జరిగింది. అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి పేద పిల్లలకు రక్తహీనత కలిగిన బాలింతలకు పౌష్టికాహారం అందించాలన్న చిత్తశుద్ధి ఏమాత్రం లేదని అన్నారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రతి నెల బిల్లుల్లో వేసేవారని ఏడు ఎనిమిది నెలల తరబడి బిల్లులు ఎందుకు పెండింగ్లో పెట్టాల్సి వచ్చిందని వారు ప్రశ్నించారు. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు నెరవేర్చమంటే అంగన్వాడీ కార్యకర్తలపై కక్ష సాధింపులు దిగటం, అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టడం, డ్వాక్రా గ్రూపుల ద్వారా సెంట్రల్ నడపాలని చూడటం ఎంతకన్నా ఎంతకన్నా దుర్మార్గమైన చర్య ప్రజాస్వామ్యంలో ఉండదని ఆమె అన్నారు. కార్మికులకు సమ్మె హక్కు లేదు అని ప్రశ్నించారు. కార్మికులకు సమ్మె హక్కు లేదా అని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి చెవులు పనిచేయటం లేదా అని ఆమె రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీశారు. ఇప్పటికైనా చిత్తశుద్ధి నిరూపించుకోవాలని, తక్షణమే కార్మిక సంఘ నాయకులతో చర్చలు జరిపి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో వెనకాడేదే లేదని, అసెంబ్లీ ముట్టడికి కూడా వెనకాడబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఆకుల రవి, జట్టి వెంకటేశ్వరరావు, పంతంగి శ్రీనివాసరావు, తిరువూరు ప్రాజెక్టు అధ్యక్ష కార్యదర్శులు పి పద్మ, నల్లగట్ల నాగమణి, సెక్టార్ ఉషా, లక్ష్మి, శివ కుమారి, శ్రీలక్ష్మి, భవానీ నాయకులు, మండ అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు అందరూ పాల్గొన్నారు.